గారు, మీ లొకేషన్ కి వెళ్తున్నాం మనం ఇప్పుడు.
అవునండి.
సో ఈ NH 16 మీద ఉన్నాము.
అవును.
ఈ స్పెషాలిటీస్, స్పెసిఫికేషన్స్ మీ లొకేషన్ కి సంబంధించి ఎంతవరకు ఇవి సజెస్ట్ చేస్తాయి చూడండి, చెప్పండి.
నేను చెప్పాను కదా, ట్రై సిటీ అని పేరు పెట్టామని చెప్పేసి.
ఎన్ఆర్ఐ కాలేజ్ కనిపిస్తుంది నాకు అటువైపు.
ఓ yeah, NRI college ఇటు.
ఇటు NRI college.
correct, NRI college ఇది. సో ఎన్ఆర్ఐ కాలేజ్ నుంచి మాది హార్డ్లీ 10 మినిట్స్ మన సైట్ కి.
10 minutes, okay.
సో ఇటు జనసేన ఆఫీస్ ఉన్నది, ఇటు టీడీపీ ఆఫీస్ ఉన్నది, మొన్ననే ఓపెన్ అయినటువంటి Mayuri tech park, Ratan Tata innovation hub ఒకటి, అది కూడా ఇక్కడే పక్కనే ఉన్నది.
Ratan Tata innovation hub.
అండ్ అట్లానే ఇప్పుడు ఇది కనపడేదేమో ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వాళ్ళ అపార్ట్మెంట్స్ ఇవి.
ఓకే
మనం ఆల్మోస్ట్ కాజా టోల్ రోడ్ దగ్గరికి వెళ్తున్నాం మనం.
okay okay.
So దానికి ముందు ఇప్పుడు డైవర్షన్ తీసుకున్నారు, NH 16 నుంచి డైవర్షన్ తీసి. సో అదే ఇప్పుడు నేను చెప్పాను కదండి, డైవర్షన్ NH 16 నుంచి డైవర్షన్ ఇచ్చాడు అని చెప్పి, ఇదేనమాట డైవర్షన్ ఇచ్చిన ప్లేస్.
అవును.
అండ్ ఇక్కడే ఇప్పుడు బటర్ఫ్లై జంక్షన్ వర్క్స్ అన్ని కూడాను నడుస్తున్నాయి. అండ్
సో అటు ఫ్లైఓవర్ లా కనిపిస్తుంది ఆ లైన్, west bypass.
అవును, ఇదే వెస్ట్ బైపాస్ మీకు.
Okay.
So west bypass, national highway 16 and butterfly junction.
So west bypass అంటే కాజా, ఇక్కడ ఇది కాజా అంటే చిన్నకాకా అని అంటాం మనం. చిన్నకాకా నుంచి గన్నవరం వరకు ఇదే చిన్న అవుట్పల్లి.
అవును అవును, అదే చిన్నఅవుటపల్లి ఎగ్జిట్, కరెక్ట్, చిన్నఅవుటపల్లి వరకు మీకు ఎగ్జిట్ అనమాట.
అవును. సో
సో ఆ వెస్ట్ బైపాస్ తో మీకు ఇదేంటనంటే మన లొకేషన్ కి అడ్వాంటేజ్ ఏంటనంటే కనుక హైదరాబాద్ వెళ్ళాలి అని అంటే విజయవాడలో ఉన్న వాళ్ళకంటే కూడా ఫాస్ట్ గా వెళ్ళిపోతారు.
ఫాస్ట్ గా వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి.
ఎందుకు మీరు ఒకసారి బైపాస్ ఎక్కేస్తే
సో డైరెక్ట్ NH 65 connection ఇది.
NH 65 connection and again it goes and hits NH 16 మళ్ళీ చిన్నఅవుటపల్లి దగ్గర మళ్ళీ.
మళ్ళీ ఇటు. అవును అవును అవును.
సో ఈవెన్ ఏలూరు, రాజమండ్రి, వైజాగ్ వెళ్ళాలన్నా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా వెళ్తారు విజయవాడలో కంటే, ఎందుకంటే ట్రాఫిక్ అంతా దాటుకొని వెళ్ళాలా.
సో రాజమండ్రి, వైజాగ్ వెళ్ళాలంటే ఓకే ఓకే ఓకే. అవును అవును.
సో అది ఇదిగోండి వర్క్స్ అన్ని కూడాను ఇప్పుడు నడుస్తున్నాయి. బటర్ఫ్లై జంక్షన్ కి సంబంధించిన వర్క్స్ అన్ని కూడాను నడుస్తున్నాయి అనమాట ప్రెసెంట్.